దేవుడికి చెవులు వినిపించవా? లేక దేవుడు నిద్రపోతున్నాడా? మనం గుడికి వెళ్ళగానే గంట ఎందుకు కొడతాం? దేవుడిని నిద్ర లేపడానికా? లేక నేను వచ్చాను అని చెప్పుకోవడానికా? సర్వాంతర్యామి అయిన దేవుడికి మన గంట శబ్దం అవసరమా? మన పెద్దలు పెట్టిన ఈ సంప్రదాయం వెనుక కేవలం భక్తి మాత్రమే ఉందా? లేక అంతకు మించిన ఏదైనా రహస్యం దాగి ఉందా? ఈరోజు వీడియోలో మనం తెలుసుకోబోయే నిజాలు మిమ్మల్ని ఆశ్చర్యపరుస్తాయి. మన Hindu సంప్రదాయంలో ప్రతి ఆచారానికి ఒక అర్థం, పరమార్థం ఉంటాయి. మనం గుడికి వెళ్ళిన వెంటనే మొదట చేసే పని ఏంటి? గంట కొట్టడం. ఇంట్లో పూజ చేసేటప్పుడు కూడా ఒక చేతిలో హారతి, మరో చేతిలో గంట మోగిస్తూ ఉంటాం. అసలు మనం గంట ఎందుకు కొడతాం? దేవుడిని నిద్ర లేపడానికా? లేక దేవుడికి మన రాకను తెలియజేయడానికా? మనలో చాలామందికి దీనిపైన సరైన అవగాహన అయితే ఉండదు. ఈ చిన్న గంట శబ్దం వెనుక మన మెదడును ఉత్తేజపరిచే ఒక అద్భుతమైన సైన్స్ కూడా దాగి ఉంది. అలాగే మన పురాతన ఆగమ శాస్త్రం దీని గురించి ఏమి చెబుతుందో కూడా మనము ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఈరోజు మన వీడియోలో పూజ సమయంలో గంట కొట్టడం వెనుక ఉన్న శాస్త్రీయ మరియు ఆధ్యాత్మిక రహస్యాల గురించి పూర్తిగా తెలుసుకుందాం. వీడియోను చివరి వరకు చూడండి, చాలా ఆసక్తికరమైన విషయాలు ఉన్నాయి ఇందులో. మనం మొదటగా ఆధ్యాత్మిక పరంగా చూద్దాం. మన పెద్దలు ఏది చెప్పినా దానికి ఒక బలమైన కారణం అయితే ఉంటుంది. ఆగమ శాస్త్రం ప్రకారం గంటను మోగించడం వెనుక ఒక ముఖ్యమైన ఉద్దేశం ఉంది. దీనికి సంబంధించిన ఒక శ్లోకం కూడా ఉంది. అదేంటంటే, ఆగమార్థం తు దేవానాం గమనార్థం తు రాక్షసాం కురు ఘంటారవం తత్ర దేవతాహ్వాన లాంఛనం. ఈ శ్లోకం అర్థం ఏంటంటే, ఆగమార్థం తు దేవానాం అంటే దైవిక శక్తులను లేదా దేవుళ్ళను ఆహ్వానించడం. గమనార్థం తు రాక్షసం అంటే మనలో ఉన్న లేదా ఆ ప్రదేశంలో ఉన్న రాక్షస ప్రవృత్తులను, దుష్ట శక్తులను, చెడు ఆలోచనలను తరిమి కొట్టడం. మనం గంట మోగించినప్పుడు వచ్చే ఆ పవిత్రమైన శబ్దం మన చుట్టూ ఉన్న నెగిటివ్ ఎనర్జీని పారద్రోలి పాజిటివ్ ఎనర్జీని అయితే నింపుతుంది. దేవుడిని ఆహ్వానించడానికి, మన మనస్సును పూజకు సిద్ధం చేయడానికి ఇది ఒక సంకేతం. అంతేకాకుండా ఈ గంట శబ్దాన్ని సర్వవాద్యమయి అని పిలుస్తారు. అంటే అన్ని వాయిద్యాల శబ్దాలు ఈ ఒక్క గంటలో ఇమిడి ఉంటాయి అని అర్థం.
అందుకే పూజల గంటకు అంత ప్రాముఖ్యత ఇస్తారు. ఇప్పుడు మనము ఈ గంట కొట్టడం వెనక ఉన్న సైన్స్ గురించి కూడా మనం మాట్లాడుకుందాం. ఈ గుడి గంటలు మామూలు లోహంతో అయితే తయారు చేయబడవు. అవి ఒక ప్రత్యేకమైన పద్ధతిలో తయారవుతాయి. దీనిని శాస్త్రీయ మిశ్రమం అంటారు. దీనికోసం కాడ్మియం, సీసం, రాగి, జింక్, నికెల్, క్రోమియం మరియు మాంగనీస్ వంటి వివిధ లోహాలను ఒక నిర్ణీత నిష్పత్తిలో కలిపి ఈ గంటలను అయితే తయారు చేస్తారు. ఎందుకంటే వీటిని మోగించినప్పుడు ఒక ప్రత్యేకమైన ధ్వని ఉత్పత్తి అవ్వాలి. కాబట్టి ఈ గంటలను వివిధ లోహాలను ఒక ప్రత్యేకమైన నిష్పత్తిలో కలిపి తయారు చేస్తారు. మామూలుగా మనం గమనిస్తే గుడి గంటను ఒకసారి గట్టిగా మోగించినప్పుడు ఆ శబ్దము వెంటనే ఆగిపోదు. అది ఎక్కువలాగా మన చెవిలో రీసౌండ్ ఇస్తుంది. దీనిని సైంటిఫిక్గా షార్ప్ సౌండ్ అంటారు. ఈ శబ్దం మన మెదడులోని ఎడమ మరియు కుడి భాగాలను ఏకం చేస్తుంది. ఆ గంట నుండి వచ్చే శబ్దం మన శరీరంలో ఉన్న 7 హీలింగ్ సెంటర్స్ అంటే సప్త చక్రాలు అంటారు, వాటిని యాక్టివేట్ చేస్తుంది. ఆ శబ్దం విన్న వెంటనే మన మెదడులోని అనవసరమైన ఆలోచనలు ఒక్క క్షణం ఆగిపోతాయి. మనస్సు పూర్తిగా ఖాళీ అవుతుంది. దీనివల్ల మన ఏకాగ్రత పెరుగుతుంది. అంటే మనం దేవుడిని దర్శించుకునే ముందు మనసులో ఉన్న గందరగోళాలని పూర్తిగా తొలగించి పూర్తిగా దైవంపై దృష్టి పెట్టడానికి ఈ గంట శబ్దం మనకు సహాయపడుతుంది అన్నమాట. అంటే మనం నిద్ర లేపుతుంది దేవుడిని కాదు, మనలోని సుప్తావస్థలో ఉన్న మన మనస్సుని. అలాగే హిందూ ధర్మంలో ఓంకారానికి ఉన్న విశిష్టత మనందరికీ తెలిసిందే. గంట మోగించినప్పుడు వచ్చే శబ్దం కూడా ఓంకారనాదాన్ని పోలి ఉంటుంది. గంట మోగిన తర్వాత ఆ శబ్దం మెల్లగా సన్నగిల్లుతూ వాతావరణంలో కలిసిపోతుంది. దీనినే నాద బ్రహ్మ స్వరూపం అంటారు. గుడి యొక్క గర్భగుడి నిర్మాణం కూడా ఈ శబ్ద తరంగాలను కేంద్రీకరించేలా ఉంటుంది. గంట శబ్దం ఆ ప్రదేశంలో ఉన్న శక్తిని ఉత్తేజితం చేస్తుంది. మనం ఆ శబ్దాన్ని వింటూ గర్భగుడి వైపు వెళ్ళినప్పుడు మనలో భక్తిభావం ఉప్పొంగుతుంది. ఇక ఇంట్లో పూజ గదిలో కూడా మనము ఒక చిన్న గంటను వాడతాం. హారతి చేసేటప్పుడు, నైవేద్యం పెట్టేటప్పుడు ఈ గంట మోగిస్తాం. ఇది మన దృష్టిని పూజపై నిలిపి ఉంచడానికి అద్భుతమైన సాధనంగా పనిచేస్తుంది. వేరే ఏ శబ్దాలు మనకు వినపడకుండా కేవలం గంట శబ్దం మరియు మంత్రోచ్చారణపైనే మనసును లగ్నమయ్యేలా ఇది చేస్తుంది. అయితే గంట కొట్టడానికి కూడా ఒక పద్ధతి అయితే ఉంటుంది. గుడిలోకి వెళ్ళగానే గంటను గట్టిగా అందరూ ఉలిక్కి పడేలా కొట్టకూడదు. మృదువుగా శ్రావ్యంగా మోగించాలి.
ఇక ఇంట్లో పూజ చేసేటప్పుడు కూడా ఎడమ చేతితో గంటను పట్టుకుని మోగిస్తూ కుడి చేతితో ధూపం లేదా దీపం వెలిగించాలి. ఆగమ శాస్త్రం ప్రకారం నైవేద్యం సమర్పించేటప్పుడు మరియు హారతి ఇచ్చేటప్పుడు గంట మోగించడం తప్పనిసరి. చూసారుగా ఫ్రెండ్స్, గుడి గంట వెనుక కేవలం భక్తి మాత్రమే కాదు, మన మనస్సుని ఆరోగ్యాన్ని కాపాడే అద్భుతమైన సైన్స్ కూడా ఉంది. గంట శబ్దం మనలోని అజ్ఞానాన్ని పోగొట్టి జ్ఞానాన్ని మేల్కొల్పుతుంది. సో నెక్స్ట్ టైం మీరు గుడికి వెళ్ళినప్పుడు గంట కొట్టేటప్పుడు ఆ శబ్దాన్ని పూర్తిగా ఆస్వాదించండి. మీ మనస్సు ఎంత ప్రశాంతంగా మారుతుందో గమనించండి. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.